Welcome to my channel Telugu audio books by Voice of Sisters. మన ఛానల్లో కొత్త స్టోరీ. ఒకరినొకరు చూసుకోకుండా, పేరు కూడా తెలుసుకోకుండా పెళ్ళి అనే బంధంలో బలవంతంగా ఒక్కటవుతున్న మాఫియా కింగ్ అండ్ ఇన్నోసెంట్ అమ్మాయిల స్టోరీని మన ఈ శాడిస్ట్ హస్బెండ్. మరి అందరి ప్రాణాలు తీసేవాడు అమ్మాయి ప్రేమలో పడతాడా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఈ మై శాడిస్ట్ హస్బెండ్ స్టోరీని ఫాలో అయిపోండి. ఇంకా కథలోకి. పూణే రాత్రి సమయం ఎనిమిది గంటలు. ఈదురుగాలులతో కూడిన భారీ వర్షంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం దేవాలయం నుండి గుడిగంటలు మోగుతున్న శబ్దంతో పాటు పూజారి మంత్రాలు పఠిస్తున్న శబ్దం మాత్రమే వినిపిస్తుంది. ఆ గుడిలో కొంతమంది నిలబడి ఉన్నారు. వారి ముఖాలు పాలిపోయి నిరుత్సాహంగా ఉన్నాయి. అంతేకాక వారు ఆందోళనగా కూడా ఉన్నారు. గుడి మధ్యలో ఒక మండపం ఉంది. ఆ మండపం చూడ్డానికి పెళ్లి మండపంలా అలంకరించి ఉంది. మండపం మధ్యలో హోమగుండం ముందు పూజారి సూచనల మేరకు వధువరులిద్దరూ ఎదురెదురుగా కూర్చొని ఉన్నారు. వారి మధ్య తెల్లని క్లాత్ పట్టుకొని ఇంకో ఇద్దరు ఉన్నారు. పెళ్ళికొడుకు తెల్లని షేర్వాణి, ఎరుపు రంగు తలపాగా ధరించి ముఖానికి కట్టిన పువ్వుల కింద తన ముఖాన్ని దాచి తన చిరుత కళ్ళతో మంటలను చూస్తున్నాడు. అతనే మన మాఫియా కింగ్, మన హీరో ఆకాష్ వర్మ. అతను రెండు సామ్రాజ్యాలకి మకుటం లేని రాజు. తన ఇంట బయట అతని మాటే వేదం. బయటి ప్రపంచానికి ఏవీ ఎంపైర్కు ఓనర్గా, ఇండియాలోనే పెద్ద వ్యాపారవేత్తగా, వ్యాపార రంగంలో అన్ని మెలకువలు తెలిసిన వాడు. అయితే అంతేకాకుండా అండర్ వరల్డ్లో చిన్న తప్పుకు ఎవరినైనా చంపేందుకు కూడా వెనుకాడని మాఫియా రారాజు. మన మాఫియా మహారాజు ఈరోజు పెళ్లి చేసుకోబోతున్నాడు. అది కూడా తనకి ఇష్టం లేకుండా జరుగుతున్న పెళ్ళి. అసలు తను ఇప్పటి వరకు చూడని, ఆమె పేరు కూడా తెలియని అమ్మాయితో జరుగుతుంది ఈ పెళ్ళి. అసలు ఈ పెళ్ళి జరగడానికి కారణం ఏంటి? అతను ప్రపంచంలో ఎక్కువగా ద్వేషించే అతని తండ్రి. పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. ఆకర్ష్ ఎటువంటి భావోద్వేగం లేకుండా మండుతున్న మంటలను చూస్తున్నాడు. అతని మనసులో ఆ మాటలు ఎగి ఆ మంటలు ఎగిసిపడుతున్నాయి. పెళ్లి లాంటి పవిత్ర బంధంలోకి అడుగు పెట్టబోతున్న ఆకర్ష్ మనసులో ఆవేశం, ఉద్రేకం తప్ప ఇంకో ఆలోచన లేదు. కనీసం తన ఎదుట కూర్చున్న అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అతని ముందు నిలబడి ఉన్న అతని కుటుంబ సభ్యులు అందరూ కొన్నిసార్లు ఆకర్ష్ వైపు, కొన్నిసార్లు వారి సమీపంలో నిలబడి ఉన్న ఆకర్ష్ తండ్రి వైపు చూస్తున్నారు. అక్కడ ఎవరికీ అర్థం కాని విషయం ఏమిటి అంటే, గత కొన్ని సంవత్సరాలుగా తండ్రి పేరు కూడా తలవని ఆకాష్ తన తండ్రి తీసుకువచ్చిన ఆ తెలియని అమ్మాయిని సడన్గా పెళ్లి చేసుకోవడానికి రీజన్ ఏంటి అని ఎవ్వరికీ అర్థం కావడం లేదు. పంతులు గారు జీలకర్ర బెల్లం పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఇచ్చి, బాబు ముందు అమ్మాయి తల మీద ఈ జీలకర్ర బెల్లం పెట్టు, అమ్మాయి నువ్వు ఈ అబ్బాయి తల మీద పెట్టు అని మాట పూర్తి కాక మునిపే ఆకాష్ కోపంగా ఆమె తల మీద గట్టిగా కొట్టినట్లే ఆ జీలకర్ర బెల్లాన్ని విసురుగా చేతిని అమ్మాయి మీద పెడతాడు. అప్పటి వరకు ఆమె కన్నుల్లో తిరుగుతున్న నీళ్లు అతని చేయి ఫోర్స్గా తగలడంతో ఆమె తల అదరడం వల్ల ఆమె కళ్ళ నుంచి ఆమె చెంపల మీదుగా జారి ఆ కన్నీరు కింద పడుతుంది. ఆమెకి ఒక్క నిమిషం తల అంతా అదిరి అప్పటి వరకు ఏడ్చి ఏడ్చి ఉండడం వల్ల ఆమె ముక్కు ఎరుపెక్కింది. ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా మారింది. ఆ అదురుకి ఆమెకి భూమి గుండ్రంగా తిరిగినట్లు అనిపించింది. ఏం జరిగిందో అర్థం కాలేదు. పంతులు గారు ఆమెని, తల్లి ఇప్పుడు నువ్వు అబ్బాయి తల మీద జీలకర్ర బెల్లం పెట్టు అంటూ పిలుస్తున్నారు. ఆమె నుంచి ఏ సమాధానం లేదు. పంతులు గారు మళ్ళీ గట్టిగా చెప్పేసరికి ఆమె తేరుకొని తన చేతిలోని జీలకర్ర బెల్లం వైపు అతని వైపు పెట్టింది. ఆమె చెయ్యి కిందకి దింపలేనే లేదు. అతని తల ఆమె చేతికి తాకింది. అతనికి కనీసం ఆమె చేయి వేసినట్లు కూడా తెలియలేదు. ఇంతలోనే పంతులు గారు కన్యాదానం చేయడానికి పెళ్లికూతురు తల్లిదండ్రులను రమ్మని పిలవడంతో ఆకాష్ తండ్రి, పంతులు గారు ఆమె ఒక అనాథ, తనకి తల్లిదండ్రులు లేరు, మీరు కన్యాదానం అనే ఘట్టాన్ని ఆపేసి ముందు తాళి కట్టించండి అంటూ ఆకాష్ తండ్రి కోపంగా చెప్తాడు. హాయ్ ఆల్, ఇదే మన న్యూ స్టోరీ. ఒకరినొకరు చూసుకోకుండా పేరు కూడా తెలుసుకోకుండా బలవంతంగా పెళ్ళి అనే బంధంతో ఒక్కటవుతున్న మాఫియా కింగ్ మరియు ఏమీ తెలియని అమాయకురాలైన మన హీరోయిన్ ఎలా తన బంధాన్ని నిలబెట్టుకుంటుంది అనేదే మన స్టోరీ. మరి మన మాఫియా రారాజు చేసుకోబోయే అమ్మాయి కోసం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ ఛానల్ నాది, మా చెల్లిది. తను తన స్టోరీస్ చెప్తే నేను నా స్టోరీస్ చెప్తున్నాము. ఇది బయట ఎవరో రాసిన స్టోరీస్ కాదండి, మేము చెప్పేది మేము రాసే స్టోరీసే. ఇట్లు మీ భాను.